చదువుకుంది విలువ చదువుకి మా నాన్న కట్టిన లక్షలకు లేదు. చదువు ఉంది విలువ నా భవిష్యత్తుపై మా అమ్మ పెట్టుకున్న ఆశ. చదువుపై ఉంది విలువ 4 ఏళ్ళు నా డిగ్రీ లేదు. చదువుకుంది నా విలువ నా చదువుకు నిదర్శనమైన పట్టాలు లేదు. చదువుకుంది విలువ చదువుకున్నా నాకు లేదు. చదువుకుంది విలువ చదువుకొని కొన్నది విలువ చదువుకు మాత్రమే విలువ. చదువు ఒక శ్రమ, విలువ ఒక శ్రమ భ్రమ. చదువు ఒక వ్యాపారం, చదివించడం ఆచారం. ఎంతో విజ్ఞావంతుల మధ్య ఓ అజ్ఞాన సందేశం. ఒకరి సంస్కారం తెలియాలంటే వారి మాట వినాలి. ఒకరి ఆప్యాయత తెలియాలంటే వారం నడిస్తే తినాలి. ఒకరి మనస్సులో మన స్థానం తెలియాలంటే వాళ్ళకి కోపం తెప్పించాలి. ఒకరి స్నేహం చేయాలంటే వారికి మన కష్టం ఇచ్చేయాలి. ఒకరి దేశభక్తి తెలియాలి అంటే జాతీయ గీతం వినిపించాలి. ఒకరి మనిషి కాదో తెలియాలంటే ఎవరికైనా సాయం చేస్తారో లేదో తెలుసుకోవాలి.